Telangana రాష్ట్రంలో పనిచేస్తున్న కార్మికులకు వేతన సవరణ అమల్లోకి తీసుకురావాలని తెలంగాణ స్టేట్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సంజీవరెడ్డి తెలిపారు. నల్గొండ పట్టణ కేంద్రంలో మూడు వందల ఇరవై ఏడు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. telangana రాష్ట్రంలో పనిచేస్తున్న కార్మికులకు వేతన సవరణ అమల్లోకి తీసుకురావాలని తెలంగాణ స్టేట్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సంజీవరెడ్డి తెలిపారు. నల్గొండ పట్టణ కేంద్రంలో మూడు వందల ఇరవై ఏడు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత నియమితులైన ఉద్యోగులు ఈపీఎఫ్ పథకంలో ఉన్నారు. అలాంటి ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత వైద్య సద్భావ అందడం లేదు. కాబట్టి ఈపీఎఫ్ పథకంలో ఉన్న ఉద్యోగులకు కూడా రిటైర్మెంట్ తర్వాత వైద్య సదుపాయం అమలు చేయాలని కోరుతూ డిమాండ్ చేశారు. ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నల్గొండ జిల్లా అధ్యక్షులు ఎం సురేష్ కుమార్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ భూపాల్ రెడ్డి, రాఘవరెడ్డి, అమర్ కుమార్ రెడ్డి, నిరంజనాలి, హరిప్రసాద్, సమ్మిరెడ్డి, నీలా, మైలేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.